ఇదిగోండి, నాకైతే ఈ చీర బాగా నచ్చింది. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం అండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఏంటి ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? మొక్కలు ఉన్నాయి, ఏదో మొక్కలు చూపిస్తున్నాను అనుకుంటే పప్పులో కాలేసినట్టే. మొక్కలు కాదండి, చీరలు చూపించడానికి వచ్చాను. అదిగోండి, నేను వసుధ పెళ్లి పట్టు చీరల స్పెషల్ కలెక్షన్కి వచ్చానండి. చాలా స్పెషల్ కలెక్షన్ బెనారస్లో ఉన్నాయి. అలాగే ఫ్యాన్సీ ఐటమ్ చాలా బాగుందని చెప్పారు. నేను పనుండి విజయవాడ వచ్చాను. నేను ఇక్కడికి వచ్చి మీకు చీరల కలెక్షన్ చూపించకుండా వెళ్ళిపోతే చాలా బాగోదు. రండి లోపలికి.
నమస్తే మేడం, welcome.
నమస్తే అండి, Welcome.
బాగున్నారా?
బాగున్నా అండి.
రండి మేడం.
అయితే మనకి వసుధ వచ్చి ఫార్చ్యూన్ మురళి రోడ్లో ఉంటుందండి. చాలా ఈజీగా రావచ్చు. విజయవాడలో ఉన్నాను. వసుధ పెళ్లి పట్టు చీరలకి స్పెషల్. అలాగే మీకు మంగళగిరిలో చాలా వెరైటీస్ ఉంటాయండి ఇక్కడైతే మాత్రం. ఇంకా నేను చెప్పను మాటల్లో, ఏం చూపిస్తారో సార్ని అడుగుదాం, చూపించబోదాం. ఏం చూపించబోతున్నారు?
హాయ్ మ్యామ్.
నేనే
ఈరోజు ఇప్పుడు మనకేంటంటే యాక్చువల్లీ మేడం వెడ్డింగ్ కలెక్షన్స్, పెళ్ళిళ్ళు సీజన్లు బాగా ఉన్నాయి.
పెళ్ళిళ్ళు సీజను, పెళ్ళిళ్ళు పండగ, సంక్రాంతి.
పెళ్ళిళ్ళు, Christmas, new year, Sankranti. So దీనికి ఇప్పుడు బనారస్ మనం ఛాలెంజ్ చేయబోతున్నాం అండి.
ఛాలెంజ్ చేయబోతున్నారా?
బనారస్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మీకు చూపించబోతున్నాం. మేము ఇచ్చే రేటు కానీ కలర్స్ కానీ
ఛాలెంజ్ చేస్తున్నారా లేదా అనేది మేము చెప్తాం.
మీరు చూడండి, ప్రేక్షకులు చూస్తారు, మీరు చెప్పండి తర్వాత ఏంటనేది.
అలాగే సరే, ఛాలెంజింగ్ ప్రైస్ అని ఛాలెంజ్ చేస్తున్నారండి.
సో మనం వెరైటీస్ చూద్దాం
అదేంటో ఛాలెంజ్ ఏంటో మనం యాక్సెప్ట్ చేద్దాము, చేసి చూసి అప్పుడు చెప్దాం.
డెఫినెట్లీ.
ఏంటో ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ అంటున్నారు. చూద్దామండి నిజంగా ఏంటో ఆ ప్రైస్లు ఏంటో, ఆ కలెక్షన్ ఏంటో.
ఇదిగోండి, ఇది బనారస్లో గ్రీన్ యాపిల్ అని చెప్పని కొత్తగా లాంచ్ చేసాం అనమాట అండి.
గ్రీన్ యాపిల్ పేరు పెట్టారా దీనికి?
Green apple, green apple only for boxes అనమాట. సో ఇది మన వసుధ ఫస్ట్ లాంచ్ చేస్తుందండి.
అవునా?
ఇందులో అన్నీ కూడా మీకు కలర్స్ మల్టీ కలర్స్ ఉంటాయి.
ఓకే ఓకే
రేంజ్ కూడా మనకి ఇది రీజనబుల్ ప్రైస్ అనమాట అండి.
ఓకే. పళ్ళులో చేంజ్ అయింది కలరు.
పళ్ళు ఆల్ ఓవర్ బాడీ వస్తుందండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ఇది ఆల్ ఓవర్ అనమాట. సో వీటిలో మనకి ఇలా కలర్స్ ఉంటాయి అనమాట అండి.
ప్రైస్ రేంజ్ ఎలా ఉందండి?
ఇది వచ్చేసి మనకి seven thousand nine ninety five అండి.
Okay.
So this is one Banaras. అలాగే
ఇదైతే మాత్రం కరెక్టేనండి. ఇది నేనైతే చూడలేదు, మీరు చూస్తే చెప్పండి కామెంట్స్లో.
అలాగే ఇది స్టార్టింగ్ బనారస్. ఇప్పుడు మనకి ఏంటంటే వెడ్డింగ్ సీజన్స్లో పట్టు చీరలతో పాటు బనారస్ కూడా ఒక five thousand four thousand starting range నుంచి ఇవన్నీ కూడా మనం కలెక్షన్స్ అనమాట.
ఇది జాల్ డిజైన్.
ఇదంతా ఆల్ ఓవర్ జాల్ అనమాట అండి. ఇందులో కూడా మనకి చాలా చాలా కలర్స్ కలెక్షన్ మోడల్స్ డిజైన్స్ అన్ని కాంబినేషన్స్ అన్నీ ఉంటాయి. ఇది కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఫైవ్ నైన్ నైన్ ఫైవ్ నుంచి eight thousand eight thousand five hundred అలా ఉంటాయి.
Okay.
చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, మీనాకారి వర్క్ ఇది. చూసారు ఎంత బాగుందో కాంబినేషన్.
అసలు పళ్ళు చూడండి.
ఇగో పళ్ళు ఇది
మొత్తం అంతా కూడా ఈ గోల్డ్ జరీ వచ్చేటప్పుడు గోల్డ్.
గోల్డ్ విత్ మీనాకారి జరీ అండి, plus colour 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 zari ఉన్నాయి చూసారా.
అవునవును అవును.
సో మీనాకారి వర్క్ అనమాట అండి. ఇలా ఆల్ ఓవర్ వస్తుంది ఇది.
సూపర్ అండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. ఇందులో బనారస్లో ఇది ఒక వెరైటీ అండి.
ఓకే.
సో ఇవన్నీ ఇలా మనకి ఇప్పుడు వెడ్డింగ్స్కి పార్టీస్కి చాలా బాగుంటాయి. ఫంక్షన్స్కి వాటిల్లో కూడా మనం చాలా గ్రాండ్గా కనపడతాయి కాబట్టి యాక్చువల్లీ ప్యూర్ బనారస్ మనకి ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఆ రేట్లో ఉంటాయి.
అవును అవును అవునవును.
బట్ ఏంటంటే ఇవి మీడియం రేంజ్లో అందుబాటులో ఉండడానికి మనకి six thousand seven thousand eight thousand ఆ రేంజ్లో అనమాట ఇవన్నీ కూడా.
ఓకే.
చూడండి ఇప్పుడు ఇవా వైన్ కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు
కొంచెం అందులో కల్నేత లాగా వచ్చింది కదండి.
ఏ వర్క్ కూడా చూడండి మీకు క్లారిటీగా ఉంది వర్క్.
అవును అవును అవును.
ఇది ఇది డెప్త్ వర్క్ మీకు క్లారిటీగా ఉంది. కొన్ని బనారస్లు ఉంటాయి
అంటే మనం చెప్తేనే కానీ అది ప్యూర్ కాదు అని తెలియదు.
తెలీదు. ఎస్ ఇది చూడండి ఎంత క్లారిటీగా ఉందో వర్క్. మొత్తం చెరీ వర్క్ మీకు అంతా కూడా చాలా గ్రాండ్ వర్క్ అనమాట అండి.
ఇది ఇదైతే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి శారీ కూడా.
Yes madam. So starting price మనకి ఫోర్ నైన్ నుంచి వస్తుంది.
మీరు ప్రైస్లు చెప్పేయండి, మాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఇది ఎయిట్ థౌజండ్కి ఒక ఫైవ్ రూపీస్ తక్కువ
ఎస్ ఇది దేనికి మీకు దానికి దీనికి ఎయిట్ థౌసండ్ అంటే దీంట్లో సిల్వర్ వర్క్ ఇచ్చారు చూసారండి, దానివల్ల వర్క్ కాస్ట్ పెరిగింది అనమాట.
ఇది. ఓకే. ఆహా, రేట్ ఎక్కువ. ఓకే.
అలాగే బనారస్లోనే మనం ఇదివరకు రా మ్యాంగోలు చూసాం కదండి, దాంట్లో ఇది ఒక కొత్త కాన్సెప్ట్ అనమాట అండి. ఫుల్ టిష్యూతో వచ్చింది.
ఓ
ఇది చూడండి ఫుల్ టిష్యూ వచ్చేసి మనకి ఇలా colour combinations cut border టైప్లో వచ్చింది అనమాట పార్టీస్కి.
ఇది మాత్రం కొత్త కలెక్షన్.
వీటిలో కూడా మనకి కలర్స్ చాలా ఉన్నాయన్నమాట అండి. ఇది చూడండి ఫుల్ టిష్యూ విత్ బుట్ట అండ్ మీనాగారి బుట్ట.
మొత్తం అంతా టిష్యూ వచ్చిందండి.
మధ్యలో చూసారా మ్యామ్ బుట్టాసు?
అవును అవును.
సో ఇలాగా
ఇంకా ఇక్కడ కూడా చూస్తే మీరు బార్డర్లో కూడా ఈ జరీ వీవింగ్ వచ్చిందండి మధ్య మధ్యలో.
zari weaving plus thread weaving అండి, మళ్ళీ రెండు కలిపి వచ్చింది అండ్ బార్డర్ వచ్చింది.
రెండు కలిపి వచ్చినాయి. ఇక్కడ చూడండి మీకు అర్థమవుతుంది అలా.
దీని ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ మ్యామ్. ఇది వచ్చేసి డబల్ ఎయిట్ నైన్ ఫైవ్ అండి.
ఓకే.
వీటిలో కూడా మనకి కలర్ చాయిస్ చాలా ఉన్నాయండి. ఇదిగో కలర్ కాంబినేషన్స్ మీరు చూస్తే చూడండి నోట్లో నీళ్ళు వస్తాయి, అంత కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అన్నమాట.
బా సూపర్ కలర్ అండి ఇది. <laughs> టెంప్టింగ్గా ఉంటుంది, తీసేసుకోవాలనిపిస్తుంది.
చూడండి ఎస్ ఎగ్జాక్ట్లీ చూడండి ఎంత బాగుందో colour combination,
మాకేముంది ఆడాళ్ళకి. super.
Super matching ఉంది.
Blouse చూపించండి ఒకసారి ఇది.
ఎందుకంటే గ్రీన్ విత్ బ్లౌజ్.
వావ్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇవన్నీ ఏంటంటే మీకు రేర్ కాంబినేషన్స్ మేడం దొరికే మార్కెట్లో.
అవునండి అవును.
చూడండి this is bottle green, green with sea green bottle.
bottle గ్రీన్కి green.
చూడండి ఎంత బాగుందో.
నిజంగా గ్రేట్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్స్ కానీ వర్క్ కానీ అన్నీ సూపర్ అనమాట అండి.
చాలా. ఉమ్, ఉమ్.
ఇదొక వెరైటీ అండి. అలాగే
ఇప్పుడు మనకి ఇదే వెరైటీ అక్కడ మ్, వేరే బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉందా అండి? ప్రజెంట్ మన వసుధాలోనే ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇక్కడ వసుధ విజయవాడ గొడౌన్ ఇక్కడే అనమాట అండి.
మ్హూ.
సో ఎక్కువ ఫస్ట్ చాయిస్ ఇక్కడికి వస్తుంది, తర్వాత మన అన్ని స్టోర్లకి వెళ్తాయండి.
ఓకే, ఇక్కడ నుంచి ఆహాహా.
బట్ అన్ని చోట్ల
సో ఇక్కడికి రాగానే నేను వీడియో చేసేస్తున్నాను అనమాట.
డెఫినెట్లీ.
సూపర్ అయితే.
ఇగోండి రామాయంగోలో ఇదొకటి కొత్త కాన్సెప్ట్ అనమాట.
ఆ, ఆహా,
కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇవి కొత్తగా వచ్చినాయి, జస్ట్ ఇప్పుడే వచ్చినాయి.
ఓకే.
ఇదిగోండి. సో ఇవి కూడా మనకి కలర్ చార్ట్ చాలా ఉన్నాయన్నమాట దీంట్లో.
ఉమ్, ఉమ్.
ఈ గ్రీన్ చూడండి,
ఉమ్, గ్రీన్కి మంచి మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
ఎస్ ఇదిగోండి పర్పుల్కి బ్లూ.
ఆ, సూపర్.
ఈ కలర్ కాంబినేషన్స్ మీకు చూడండి. బాటిల్ గ్రీన్ ఇది చూడండి, నెమలికంఠం కలర్.
ఉమ్, ఉమ్. ఒక్కసారి అది ఓపెన్ చేయరా నాకైతే. ఉమ్, చాలా అవును.
ఈ కలర్ మీకు చాలా రేర్ మేడం దొరకడం. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
దానికి అది మంచి లక్స్ గ్రీన్ వచ్చిందా?
ఏమండి సూపర్ కలర్ అండి, లక్స్ గ్రీన్లో డార్క్ గ్రీన్ అనమాట.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
చూడండి all over.
ఒకసారి ఇలా వేసుకుందామా కొంచెం?
Yeah sure please.
um.
చూడండి skirt border with short border, రెండు బార్డర్స్ ఉన్నాయండి ఇందులో.
ఇదిగోండి చూసారా? ఆ, అవును, చాలా బాగుందండి.
కలర్ కాంబినేషన్ మీకు దొరకదు మేడం అసలు, రేర్ కాంబినేషన్ కూడా.
ఉమ్, ఉమ్. ఇవి ప్రైస్ ఎలా చెప్పారు?
ఇది వచ్చేసి మనకి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఉహు,
దీని ప్రైస్ వచ్చేసి thirteen thousand one forty five.
ఉమ్,
ఇందులోనే రామాంగాస్లోనే ఇందాక బార్డర్ చూసాం కదండి, ఇది మన బార్డర్ లెస్ అనమాట.
ఉమ్. ఇది ఎట్లా వచ్చింది డిజైన్? ఓ, ఇది ఆ,
బార్డర్ లేకుండా ఇప్పుడు చాలా మంది కొంతమంది ఏంటంటే అందరూ బార్డర్లు ఉన్నాయి కదా బార్డర్లు ఉన్నాయి కదా అని.
ఆ, designer piece.
So Yeah border లేకుండా ఇలా ఓపెన్ బార్డర్ అనమాట అండి.
ఉమ్. మొత్తం ఇట్లా కింద వైపున ఇట్లా మంచి డిజైన్ ఇచ్చారండి.
ఎస్
పళ్ళులో కూడా మొత్తం ఇవిలా చక్కగా వచ్చేసి ఆ, ఉమ్.
ఫుల్ గ్రాండ్ షార్ట్ పళ్ళు ఇచ్చాడండి. షార్ట్ పళ్ళు ఇచ్చేసి దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు అనమాట అండి.
బ్లౌజు కాంట్రాస్ట్. ఓ సూపర్. సు ఉమ్, ఉమ్,
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. ఇది కూడా మనకి nine thousand ten thousand start అవుతాయి అనమాట అండి.
ఉమ్హు, ఉమ్.
అందులోనే మళ్ళీ ఇట్లా
ఇదేమో మనకి మంచి మ్యాంగో లీవ్స్ లాగా ఇచ్చారు.
మ్యాంగోస్, ఎస్ ఇలా వచ్చేసి కాంట్రాస్ట్ అండి.
ఉమ్. బ్లౌజ్ ఇట్లా వచ్చింది గ్రీన్.
దీనికి కూడా బ్లౌజ్ మనకి జకాట్ బ్లౌజ్ ఇచ్చాడు అనమాట.
ఉహు,
చూడండి Banaras jacquard blouse
ఉమ్. Super.
Contrast.
ఉమ్.
ఈ మధ్యన ఏంటంటే లేడీస్ అందరూ కూడా బ్లౌజులు డిఫరెంట్గా డిఫరెంట్గా కావాలంటున్నారు.
అవును.
సో అలాగే ఈ కాంబినేషన్స్కి చాలా బాగుంటుంది అనమాట.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఒకదానికి ఒకటి సంబంధం లేవు.
సంబంధం లేకుండా కలర్స్ మీకు డిజైన్స్ కానీ అన్నీ
మీరు చూడండి అసలు. ఆ, వీటికి కావాలనుకుంటే మనం సిల్వర్ బ్లౌజ్ వేసుకోవచ్చు, గోల్డ్ కాంట్రాస్ట్లో ఎలా అయినా వేసుకోవచ్చు.
ఎలా కావాలంటే అలాగా two in one blouses, three one blouses.
ఈ- ఈ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుందండి. లోపల మనకి బ్లూ బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు.
Yes madam, yes contrast blouse ఇది కూడానండి Seven thousand nine ninety five.
ఇదిగోండి ఇలా. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇందులోనే ఇది ఒక చెక్స్ మోడల్ అండి, ఇదొక కాన్సెప్ట్ అండి.
మళ్ళీ ఇది మళ్ళీ వేరే వేరియేషన్ ఇచ్చారు. ఉమ్.
అంటే పేపర్లు కూడా ఇంకా ఓపెన్ చేయలేదు, అన్ని ఇప్పుడే జస్ట్ వచ్చినాయి.
అంతా ఛాలెంజింగ్ డిజైన్స్ అండి అన్నీ కూడా.
ఎస్ ఎగ్జాక్ట్లీ, మీకు ఇందాక స్టార్టింగే చెప్పాను కాబట్టి మీకు అన్నీ అలాగే ఉంటాయండి.
ఉమ్.
ఇదిగోండి, ఇదొకటి కాన్సెప్ట్,
ఉమ్, సూపర్ అండి.
ఇది కూడా చాలా బాగుందండి కాన్సెప్ట్.
ఉమ్.
బనారస్లోనే ఇది ఒక వెరైటీ, రామాంగోలో సాటిన్ బార్డర్ వచ్చింది దీనికి.
ఉమ్, ఉమ్. బార్డర్
సాటిన్ బార్డర్ మీకు ఆ క్యారీ చూడండి, డెప్త్ క్యారీ ఎంత క్లారిటీగా ఉందో అందులో.
అవును అవును. ఉమ్.
సో ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే, బ్లౌజ్ పాపలు ఇచ్చారు.
Yes, contrast blouse.
One metre blouse ఇచ్చినట్టు.
Yes, one metre అండి పక్కా.
ఉమ్, ఉమ్. ఉమ్.
అందులో కాంట్రాస్ట్ కాంబినేషన్
ఉమ్. బాబా, దేన్ని చూస్తే అదే అద్దరిపోయే కలర్ కాంబినేషన్స్.
మీకు అన్నీ కూడా చెప్తున్నాం కదా మ్యామ్.
సూపర్.
ఇదిగోండి టర్నింగ్ బార్డర్, అంటే జ్యువెలరీ బార్డర్ అనమాట.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇదిగోండి అందులోనే జ్యువెలరీ బార్డర్ అనమాట.
మంచి బాటిల్ గ్రీన్, దానికి కాంట్రాస్ట్.
షార్ట్ పళ్ళు ఇచ్చాడు, ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది పింక్.
ఓకే. ఉమ్.
మీకు అన్నీ కూడా కాంబినేషన్స్ అంతా ట్రెడిషనల్ కాంబినేషన్స్ అండి.
ఉమ్.
వెడ్డింగ్కి సంబంధించిన కలర్స్ కూడా మీకు చాలా మంచి కాంబినేషన్స్ అనమాట అండి.
ఉమ్. ఉమ్.
చూడండి, అందులోనే ఫుల్ జ్యువెలరీ బార్డర్ అనమాట.
ఉమ్.
ఇదొక మళ్ళీ ట్రెడిషనల్, ఇదొక వెరైటీ.
సూపర్. ఉమ్. శారీస్ అయితే మాత్రం అద్దరిపోయినాయండి.
సో మనం మళ్ళీ నెక్స్ట్ ఇందులో బనారస్ మీకు ఇందాక ఒకటి చెప్పాను కదండి, ఆ వెరైటీ ఒకటి చూపిస్తాను.
ఉమ్.
ఇందాక మీకు చెప్పాను కదా మ్యామ్ బనారస్ ఛాలెంజింగ్ అని చెప్పని.
ఉమ్. ఉమ్.
ఇగోండి, this is pure Banaras katan అండి.
ఉమ్.
ఇది రేట్ ఎంతో చెప్పండి, మీరే చెప్పండి, మీకు నాలెడ్జ్ ఐడియా ఉంది కాబట్టి రేట్ చెప్పండి మేడం, మీరు ఎంత అంటారు?
కథ అంటే ఒక్కొక్క షోరూమ్ని బట్టి మేబీ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఆ రేంజ్లో ఉండొచ్చు, depends upon the showroom.
Yes Exactly. మా ప్రైస్ చూడండి, మీరు షాక్ అవుతారు. ఎంత ఉందండి?
ఎంత? Okay,
Eight thousand nine ninety five.
nine ninety five.
This is pure Banaras, pure the Jamdani work ఇది. మీకు ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ చాయిస్ అండి, ఒకటి కాదు రెండు కాదు, ట్వంటీ ఫైవ్ కలర్స్ ఇస్తా.
అబ్బా అబ్బా అబ్బా
ఈ ఈ దీని గురించి నేను మీకు ఇందాక చెప్పాను కదా మేడం, ఛాలెంజ్ చేస్తున్నా.
అబ్బా అబ్బా, ఛాలెంజ్.
మార్కెట్లో ఈ రేటుకి ఎవరన్నా ఇస్తే మీరేమంటే అది, మీరేమంటే అది సింపుల్.
అంతేనా? మ్హూ.
చూడండి కలర్ చాయిస్ కూడా మీకు ముందే పెడుతున్నా,
అదేదో చూసుకోండి, మీ ఇష్టం. సబ్స్క్రైబర్స్ ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ ఏంటో ఛాలెంజ్ విసురుతున్నారు చూడండి.
అదిగోండి చూసుకోండి,
క్వాలిటీ ఇక్కడ చెక్ చేసి బయటకు వెళ్ళి చూడండి మీరు రేటు. అబ్బా ఏంటండి అన్ని కలర్స్ వేస్తున్నారు, అయ్యయ్యో.
నో డౌట్ చూసుకోండి. ఏదో ఒక పీస్ ఇచ్చి ఎయిట్ థౌసండ్ నైన్ హండ్రెడ్ చెప్పట్లేదండి.
ఉమ్.
చూడండి ఎన్ని కలర్స్ వేస్తున్నానో మీకే ఐడియా వస్తుంది.
సూపర్ కదా.
చూడండి
బాబా బాబా.
వసుధాలో క్వాలిటీ, క్వాంటిటీ అండ్ ప్రైస్ మూడు ఉంటాయి.
ఆ, ఆ, ఓ, ఉమ్. అన్నీ చాలు. ఉమ్.
చూసుకోండి
ఉమ్.
ఎన్ని కలర్స్ వేసాను మీకు ఇంచుమించుగా ట్వంటీ ఫైవ్ కలర్స్ వేసానండి.
సూపర్. ఒక ట్వంటీ కలర్స్ వేసినట్టున్నారు. ట్వంటీ ఫైవ్ వేసారా? మనం కొంచెం లెక్కల్లో వీక్లేండి.
ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. Eight thousand nine ninety five challenge చేసి చెప్తున్నా, మార్కెట్లో ఎవరు ఈ ప్రైస్ ఇవ్వరు.
ఉమ్. అంతేనా?
ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తాను మేడం కావాలంటే మీకు.
ఉమ్.
చూడండి కలర్ కాంబినేషన్స్ కానీ బనారస్లో ఇదేంటంటే
ఉమ్. అసలు ఈ దీనికోసం అయితే బాటిల్ గ్రీన్కి ఎల్లో కాంబినేషన్ చాలా మంది మంచిగా.
చూడండి, ట్రెడిషనల్ ముహూర్తం మన పెళ్లి కూతురు చేసినప్పుడు పసుపచ్చ చీరకి ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
అవును అవును, పసుపు బొట్టుకి. అవును,
బ్లౌజ్ కూడా వచ్చేసి బుట్టా ఇచ్చాడు.
ఓ బుటీస్ ఇచ్చారు, చాలా బాగుంది.
మళ్ళీ దీనికి ఇంకా వర్క్ చేయించుకొని పని లేదు, డైరెక్ట్గా కుట్టించేసుకోవడం వెళ్ళాలి.
అవును. ఇదిగోండి, నాకైతే ఈ చీర బాగా నచ్చింది, అసలు సూపర్ సూపర్గా నచ్చింది అనమాట. అంటే కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. రెండు చీరలు అయితే బాగా నచ్చినాయి, చూసి పక్కన పెడుతున్నా, తర్వాత చూద్దాము. ఇంకొకటి అది.
ఇదిగోండి, ఇది కూడా చూడండి, ఇది చాలా బాగుంది.
అంటే మీ దృష్టిలో మీకేమనిపిస్తుంది ఈ రెండిట్లో ఏది బాగుంది అనిపిస్తుంది? ఇది కొంచెం ఇప్పుడు ఇలా వేసుకున్నాక మొన్న కట్టుకుంది కొంచెం ఇదే కలర్ బార్డర్ లాగా అనిపిస్తుంది కదా, చాలా బాగున్నాయి. కానీ అదండి ఈరోజు స్పెషల్ వీడియో. స్పెషల్ వీడియో అని ఎందుకు అంటున్నానంటే వాస్తవంగా ఇప్పుడు వరకు మనం చూసిన శారీస్ అయితే మాత్రం ఫ్రెష్గా నాకైతే కొత్త మోడల్స్ ఇవాళ చూపించాను నేను మీకు అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరి మీకేమనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మీకు చెప్పారు కదా ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పి, అది కూడా ఇక్కడ క్వాలిటీ ఒకసారి మీరు చూసి ఫీల్ అయ్యి దాన్ని బట్టి మీరు ఛాలెంజింగ్ ప్రైసా కాదా అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇది వసుధా వాళ్ళది, మీకు ఆన్లైన్ పర్చేస్ చేయాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళ బ్రాంచెస్ ఉన్నాయి, వాటి డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు కావాలనుకున్న వాళ్ళు చక్కగా హ్యాపీగా రావచ్చు. పెళ్ళికి సంబంధించిన చీరలు అంటే మీరు పెట్టుబడి కావనివ్వండి, లేదు అంటే పెళ్లి కూతురికి, వేపరాలకి, ఆడపడుచుకి, ఎవరికి ఏది కావాలన్నా కూడా మీకు హ్యాపీగా వన్ స్టాప్ డెస్టినేషన్ అనమాట. చాలా అన్నీ ఇక్కడ ఉంటాయి. సో హ్యాపీగా రావచ్చు. మరి మీకు ఈ కలెక్షన్ చాలా హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏమనిపించింది మీకు అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. అంతేకాదండి, ఇక్కడతో అయిపోయింది అనుకుంటే పప్పులో కాలేసినట్టే అక్కడ నాకు స్టాకు కొత్తది చాలా వచ్చి కనిపిస్తుంది. ఇంకొక వీడియో తీస్తానని చెప్పి అడిగాను, అది కూడా మీకు కమింగ్ వీడియోస్లో వస్తుంది, చూసేయండి.